పిల్లలకి ఇచ్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా రెండు వేల రూపాయలు స్కూల్ మేనేజ్మెంట్ ఇచ్చారు. అలాగే రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు గవర్నమెంట్, ఉమ్మడి కూటమి గవర్నమెంట్ అలాగే ఇస్తున్నారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆ కార్యక్రమం కూడా పూర్తి చేశారు. అలాగే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళు కూడా ఎక్కడ నాలుగో తారీఖుని ఏ సెంటర్లో కానీ లేకపోతే మూడు సపోజ్ మా వైడీపేటలో ముప్పై మంది ఉన్నారు. ఆ ముప్పై మంది కూడా చంద్రబాబు నాయుడు గారికి కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే నరేంద్ర మోడీ గారు ఫోటోలు పెట్టి పాలాభిషేకం చేయాలని మేము చెప్పామంటే అది కూడా చేస్తారు. పదిహేను నెలల్లోనే నాలుగు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు, అంటే ప్రైవేట్ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏర్పాటు చేశారండి. అలాగే టీచర్ పోస్టులు చెప్పారు, డిఎస్సి అంటే మేము గవర్నమెంట్ వచ్చిన డిఎస్సి ఇస్తామన్నారు. అలాగే డిఎస్సి పదహారు వేల మూడు వందల పోస్టులు అవి ఇచ్చారు. మరి ఈ కార్యక్రమంతో పాటు ఇంకా జిఎస్టీ అంటే మీకు అందరికీ చెప్పాలి, పెద్ద అందరూ చెప్తారు. అలాగే మా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు చెప్తారు మీకు అంతా జిఎస్టీ అంటే ఏంటన్నది. సామాన్య మానవుడు ఏ విధంగా బ్రతకాలన్నది కూడా ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. G S T twenty five percent eighteen percent పెంచేసి సబ్బుల మీద, ఈ పేస్ట్ల మీద ఇవన్నీ పెంచారు. ఇప్పుడు అవన్నీ కూడా అందరికీ కూడా తగ్గించారు. అవే కాదు, ఆటోలు, మన ఆ వెహికల్స్, ట్రాక్టర్ కానీ, బళ్ళు కానీ, కార్లు కానీ అందరూ కూడా సామాన్య వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ సమానంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఉన్న వాళ్ళతో సమానంగా ఉండాలి, పేదవాళ్ళు అనే ఉద్దేశంతో జిఎస్టీ కూడా తగ్గించి అందరూ కూడా సమానమైనటువంటి హక్కు కల్పించారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏవైతే రేట్లు తగ్గాయో ఆ రేట్లన్నీ కూడా మరి సార్ ఏపీఎం గారు వచ్చి మీకు అందరికీ వినిపిస్తారు. ఇంకా రాలేదు, తోవలో ఉన్నారట ఎండిఓ గారిని. ఈ లోపు మనకి ముందుగా.